సత్యనిష్ఠుడు ధ్యానం ముగించుకొని నాకేం అర్థం కాలేదని కూర్చుంటే అర్థం కాదు, అర్థం కాదు అనుకుంది ఏది కాదు. అర్థం గజేంద్రుడు అనేటువంటి ఒక మహా మదించిన ఏనుగు, మగ ఏనుగు అది. అది భయంకరమైనటువంటి శక్తి గలది. దానికి 100 ఏనుగుల భార్యలు, 100 ఏనుగుల్ని భార్యలుగా చేసుకుంది. దాని యొక్క అహంకారం అంతా ఇంత కాదు. వీర విహారం, అడవంతా సింహాల పులులు కూడా భయపడిపోయాయి దాని శక్తికి. అంతటి వీర విహారం, నాకంటే మించిన వాడు లేడు, నాకంటే వీరుడు లేడు, శూరుడు లేడు, విక్రమార్కుడు లేడు అనే విధంగా అది అడవంతా నాశనం చేస్తూ అందరినీ బెదిరిస్తూ ఉంది. ఒకసారి దాని కర్మ కొద్దీ ఒక మడుగులోకి వెళ్ళి నీళ్లు తాగాలని కాలు పెట్టింది. వెంటనే ఒక భయంకరమైన ముసలి పట్టుకుంది. మనకు తెలిసింది. భక్త పోతనామాత్యుడు, పోతన లాంటి కవి మనకు ఆంధ్రదేశంలో చాలా అరుదు, దేశానికి కూడా అరుదని చెప్పవచ్చు. ఒకే మాట అన్నాడు, పలికిడది భాగవతమట, పలికించెడు వాడు రామభద్రుండట, నే పలికిన భవహర మగురట, పలికెద వేరుండుగాక పలుకగ నేల. అయ్యా నేను భాగవతం రాస్తున్నాను, భాగవతం చెప్తా ఉన్నాను, పలికేస్తాను దీన్ని అంటే పలుకుతున్నాను. ఎవరు పలికించేది నన్ను? శ్రీరామచంద్రుడు. భాగవతం ఎవరి గురించి ఉండేది? శ్రీకృష్ణుడి గురించి. భాగవతం అంతా అంటే శ్రీకృష్ణుడి లీలలు మొత్తం అందులోనే ఉంటాయి. కూడదు, ఎందుకంటే నాకు రాముని యొక్క ఆదేశం అయిపోయింది అది అన్నాడు ఆయన పోతన మహాకవి. మరల ఎప్పుడు ఆ సందర్భం చెప్పుకుంటా ఆయన గురించి. ఆయన రాసినటువంటి గజేంద్ర మోక్షంలో ఆ ముసలి నోటు తగులుకున్న ఆ గజేంద్రుడు చిన్నప్పుడు పాఠాల్లో మనం కూడా అందరూ చదువుకొని ఉంటారు. ఇప్పుడు ఉందో లేదో తెలియదు పాఠ్యాంశాల్లో మనకైతే. గజేంద్రుడు భగవంతుడు ఏమిగా పెస్తున్నాడంటే కన్నీరు పెట్టుకున్నాడు, కళ్ళలో నీళ్లు కారుతూ ఉన్నాయి, రక్తం కారినట్లు కారుతుంది. ఎందుకంటే రక్తం పోతుంది అక్కడ. భార్యలేమో దేవుణ్ణి వేడుకో అన్నారు. ఎలా వేడుకోవడం చెప్పారు కూడా వాళ్ళు. దాంట్లో ఒక చిన్న పద్యం, ఎవ్వని చే జనించు జగమెవ్వని లోపల నుండి లీనమై, ఎవని చే జనించు జగమెవ్వని లోపల నుండి లీనమై, ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు, ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం ఎవ్వడనాది మధ్యలయుండెవ్వడు, సర్వము తానైన వాడెవ్వడు, నెయ్యముని తాంతాపస మందార వాణి ఆత్మభౌ ఈశ్వరుని శరణంబు వేడెదన్. నెయ్యము నితాంతాపస మందార వాణి ఆత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడెదన్. ఇది నిర్వికల్ప సమాధి, పరమాత్మతో ఐక్యమైపోవడం. అన్నీ అయిపోయింది చెప్తున్నాడు. ఈ సృష్టి రహస్యం అర్థమైపోయింది గజేంద్రుడికి. ఈ సృష్టి అంతా ఎవరిలో జనిస్తూ ఉంది, ఎవరి నుంచి పుట్టుకొస్తుంది, మళ్ళీ ఎవరిలో కలిసిపోతుంది, ఎవరిచే జనించు జగమెవ్వని లోపల నుండి లీనమై. ఎవరు దీన్ని సృష్టించాడు, ఎవరు తనలోనే పెట్టుకున్నాడు, మొత్తం సృష్టి అంతా తనలోనే ఉన్నాడు. సృష్టి తాను, తానే సృష్టి. అటువంటి శక్తి ఏదైతే ఉంది అదే ఈశ్వరుడు. ఎవనిచే జనించు జగమెవ్వని లోపల నుండి లీనమై ఎవని అందుటిందు పరమేశ్వరుడెవడు. ఇవన్నీ పెట్టుకున్న ఆ ఈశ్వరుడెవరు, ఆ పరమాత్ముడెవరు, పరమేశ్వర రావా రక్షించవా అని చెప్పడానికి మూల కారణం ఎవడు? ఈ సృష్టికంతా ఎవరు మూల కారణం? సృష్టినంతా పెంచి పోషిస్తున్నది ఎవరు? సూర్యచంద్రాలను మండిస్తున్నది ఎవరు? కోటాను కోటి నక్షత్రాలను వాటికి వెలుగునిచ్చింది ఎవరు? అనేక సముద్రాలు, అనేక నదులు ఇవన్నీ సృష్టించింది ఎవరు? ఇవన్నీ ఆయన చెప్పుకొస్తున్నాడు అనమాట. అంటే ఎట్లా అర్థమైంది దానికి? పరమ మూర్ఖుడు, పరమ కోపిష్టి, ఎంతో గర్వంతో ఉన్నటువంటి ఆ గజేంద్రుడు ఇంత జ్ఞానం ఎలా వచ్చింది ఆయనకి? ఎవని చేజీనించు జగమెవ్వని లోపల నుండి లీనమై ఎవ్వని అందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం ఎవడు, దీనికంతా మూలమైన వాడెవడు, అనాది మధ్యలో ఉండెవ్వడు. అనాది మధ్యలో ఉండెవ్వడు అంటే ఆది అంతము మొదలు, ఆది లేదు, అంతం లేదు, మధ్యం లేదు, ఇవన్నీ ఆయనే. అనాది మధ్యలో ఉండెవ్వడు, అన ఆది, ముందు ముందు చివర, చివర ముందు అనేది లేదు, మధ్య అనేది కూడా లేదు. అటువంటి దివ్య తేజస్సు కలిగిన ఆ స్వరూపుడు ఎవరు? ఎవరా పరమాత్మ? సర్వము తానైన వాడెవ్వడు? అంతంలో ఒకే మాట అనేసి చివరిలో సర్వము తానైన వాడెవ్వడు? సర్వము తానైనది ఎవరయ్యా? నెయ్యము నితాంతాపస మందార వాణి ఆత్మభౌ ఈశ్వరునే శరవేదన్. ఎవరు అలాంటి ఆత్మస్వరూపుడైనటువంటి ఈశ్వరుడు అతనే నేను శరణు వేడుతాను అని గజేంద్రుడు చెప్పాడు. పోతన రాశాడు. ఈ మహా అద్భుతమైన ఒక్క పద్యం చాలు భగవంతుడు ఎవరు అని అర్థం చేసుకోవడానికి. ఎవరైనా ఎక్కడైనా ఎప్పుడైనా భగవంతుడి గురించి ఏమి మీకు భగవంతుడు ఏమి ఎక్కడా ఏమి అంటే ఈ పద్యం చాలు చెప్తే. భగవంతుడు అంటే మీరు ఏమనుకుంటున్నారు పిచ్చి పట్టి ఈ గుళ్ళో ఉండే ఈ దేవతలు ఇవన్నీ కూడా అని అనేక దేవతలని ఎంతెంతో మీరు హిందుతత్వాన్ని విమర్శించిన ప్రయోజనం లేదు. ఈ ఒక్క పద్యం వినండి చాలు, దీన్ని అర్థం చేసుకోండి, భగవంతుడు ఎవరో మీకు అర్థమవుతుంది.
భగవంతుడు అంటే ఎవరు అనుకుని మీరు అనుకున్నాను. మీరు ఒక గుళ్ళో ఒక రాముడు, ఒక గుళ్ళో ఒక కొండ మీద శ్రీ స్వామి వెంకటేశ్వరుడు, వీళ్ళని అవతార పురుషులు, శ్రీకృష్ణుడు. అయితే వీరన్నిటికీ మూలం ఎవరు? ఈశ్వరుడు, పరమేశ్వరుడు. ఆయన ఎవరు అంటే ఎవరు వచ్చారు అప్పుడు? శ్రీ మహావిష్ణువు వచ్చేసాడు. రక్షించే బాధ్యత ఎవరు తీసుకున్నారు? ఈయనే. Law and order, law and order maintenance ఆయన శ్రీ మహావిష్ణువుది. సృష్టించేస్తాడు ఆయనేమో సృష్టి బ్రహ్మదేవుడు. ఈశ్వరుడేమో ఆయన తనలో కలుపుకునే దానికి ఆయన అన్ని విధాలా ఉంటాడు, వరాలు ఇస్తా. ఇంక దీన్ని రక్షించాల్సింది ఎవరు? బాధ్యత తీసుకుంది ఎవరు? శ్రీ మహావిష్ణువు. ఎవరు ఆపదలో ఉన్నా, ఎవరు కష్టాల్లో ఉన్నా, ఎవరు కర్మలు దుర్మార్గులు ప్రబలుతో ఉన్నా మనం సంహరించాల్సింది ఎవరు? పరిగెత్తుకుంటా వచ్చాడు. ఎట్లొచ్చాడో మనం చెప్పుకున్నాం. సిరిగింజప్పడు శంకు చక్రయుగమంచేదోయ్ సంధింపడే పరివారమంజీరడబ్బగ ప్రతింపన్నింపడు. ఆ కర్ణికాంత దమ్మిల్లము చక్కనొత్తడు. వివాదాస్పదపూరితమైనటువంటి చీలాంచలమైన వీడడు. గజ ప్రాణోత్సాహినై ఆ ఏనుగు రక్షించిన ఉత్సాహంలో ఆయన విన్నాడు, భక్తుని వేదన విన్నాడు. వచ్చేస్తా ఎట్లా వస్తున్నాడు? భార్యకు చెప్పలేదు, ఇక్కడ ఎవరికి చెప్పలేదు, గరుడ వాసన ఎక్కలేదు, ఇవన్నీ చెప్పుకున్నాం. కనుక ఇప్పుడు మీకు అర్థమైంది, ఏమర్థమైంది? ఒక గజేంద్రుడు అజ్ఞాని మూర్ఖుడు భార్యలు చెప్తే అర్థం చేసుకున్నటువంటి భగవంతుణ్ణి ఈ ఒక్క పద్యంలో మనకు పోతన చూపించాడంటే ఆయనకి శతకోటి వందన. ఆయన రాజులు అడిగారు రా అంటాడు బావ శ్రీనాథుడు. నిధి కన్నా రాముని సన్నిధి మిన్న అంటాడు ఆయన. నాకు దండాహాదేమొద్దు, నాకు రాముని పాదాల చెంత చోటు దొరికితే చాలంటాడు. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు.